ఒకసారి పాలకన్నా చాయ్ బాగా అనిపిస్తుంది. నువ్వు నవ్వకట్లా ఎప్పటికీ చూసినా పని చేయాలి అప్పుడప్పుడు. ఎట్లా ఎట్లా మెరుస్తుంది బాబుగా బర్పా?
అట్లే మళ్ళీ
అంతే. నువ్వు జరా ఏ నేను తీస్తలేడే. మునిక్కాయలు బాగా దొరికినాయి నీకు. ఇది బాగా వేసిన, ఇది డాబాలలో వేసేది చాయ్. మామూలు ఎండ కొడతలేదు తాత, ఎండకు ఎవరు లేరు చూడు, కష్టం. ఎవరు లేరు ఇప్పుడు గిరాకీ కూడా. ఏం చేస్తాం, మొత్తం బిజీ అయిపోయారు మొత్తం. ఎండ పొద్ది చెట్ల దిక్కు చెట్ల కింద నీడకు తమాషా అంటారు, ఇక తింటారు అంటారు. మస్తున్నాయి షేటు,
పెన్ ఫోటో దించాడు, చాయ్ పడదు సార్ ఆడు. పెన్ ఫోటో దించాడు, చాయ్ పడదు సార్ ఆడు.
మంచిగున్నావు షేట్. చాయ్ బాగుందా? ములేకాయ చెట్టు,
వాడు ఏం చేస్తాడు ఆయన లోపల.
ములేకాయలు మస్తు అయినాయి. కానీ
మా కోట పుస్తకాలు మా అయిపోతారు మీకు.
కోటైనా రాగానే దిడ్లు బిడ్లు సాఫ్ చేసుకొని మా మేస్త్రి మేస్త్రి నీకేమో డోర్ అయిపోయింది ఆయనది
ఇంకోటి బెండు పడితే కూర్చున్నది మార్కింగ్ పెట్టాలి.
అయిపోయినా. ఇక మనిషికి అందరికైనా తాగు, ఇక పాలు తాగుతావంటే పాలు తాగు.
మా నాయన 2009లో వచ్చింది కోట పట్టుకొచ్చిన.
మా మేస్త్రి తాగి
మాత మా నాయన తిన్నది, మా పెద్ద అప్ప తిన్నది.
తాగు తాగు. మా నాయన ఫోటో ఇప్పటికి లేవు. మా నాయన చచ్చిపోయి ఇంకా 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అవుతున్నది. 8 సంవత్సరాలు అవుతుంది మా నాయన చచ్చిపోయి.
చేస్తామా సమాజం పదినం చేస్తాడే భయం చెప్పి ఏం చెప్పావు మీ అన్నిట్లో
లేదు చెయ్య, ఆడు ఉన్నాడు, ఆయన లేను అయిపోయింది.
అదే ఇప్పుడు అంటే నీకు, అదే ఇప్పుడు అంటే నీకు ఎత్తులు పడుతుంది ఇక. ఇక్కడ మామూలు అంటే వస్తుంది.
7
అది అక్కడికి వాళ్ళు పోతున్నారు అలాగే.
ఎంతైనా చేసేటోళ్ళకి ఇస్తారే. ఏం కష్టం చేస్తాం చూడు మనం. చిట్టు అంటుందన్న.
అరే పొద్దుట మన లేక ఉంటుంది కదా.
రేపు సెలవు కదా, ఎట్లా శుక్రవారం?
నా రేపు సెలవు, శనివారం సెలవు, ఆదివారం సెలవు. రేపు శనివారం నాడు కట్టాలి. మీడియం చేస్తారు రేపు, మీడియం చేస్తారు రేపు.
ఇప్పుడైతే పని టైం అయిపోయింది ఫ్రెండ్స్. ఇక మా మేస్త్రి పెద్ద మేస్త్రి ఏమా మాట్లాడు.
ఇది రోజుకో లోడ్ వస్తుంది ఇట్లా. మొత్తం జిందగీ మొత్తం కట్టలు వేసుడు, కట్టలు మోసుడు.
ఇప్పుడు
లోపల ఆడ వెనుక రివర్స్ కొడుతున్నాడు.
అయ్యో ఏ తీ తీ
తప్ప తప్ప కొన్ని కట్ చెయ్యు, పిచ్చి పిచ్చి పెట్టలేకపోతే.
ఏ అది షార్ట్ అన్నా, నేను వాయిస్ ఇచ్చిన దానికి వేరే దానికి ఇచ్చిన వాయిస్ ఈ ఎట్లా దులిపినా కూడా పొట్టు వస్తుంది చూడు.
ఏ సంవత్సరం తప్ప
కెమెరాలో కనబడుతుందా లేదు? లేదు ఇప్పుడే కనబడలేదు. ఇగో ఇగో
రోజు అయిపోయిందా? ఏమైంది నాకు చెప్పు. పోయిన సంవత్సరం ఏమైంది? ఈ రోజు కొత్త మిషన్లో ఈ వారం 3 కూళ్ళు, మళ్ళీ మళ్ళీ ఒక కూళ్ళు, 4 కూళ్ళు చేసిన. ఉగాది నాడు చక్కెర సామాన్లు తీసుకుపోవాలి. ఉగాది నాడు కొత్త సంవత్సరం నాడు క్రోధినామ సంవత్సరము. అందరు నాడు అందరు బాగుండాలి, మనం బాగుండాలి, అందరు బాగుండాలి. హలో ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. హాయ్.
చూడిగో, ఎంత చేసినా ఎన్ని చెప్పినా కానీ ఏం చేసినా కానీ
మన రాత మాత్రం మారది. ఈ కూలే కూలి
కరెక్ట్ గంటవా
మారది.
కట్ చేస్తా. ఇదముల్లా అంటే ఏం కాదు కదా.
జబ్బములు పట్టుకున్నా
కుక్కర్ కొట్లాడితే భయపడ్డాడు చూడిగో.
గ్రామ సింహాలు అవి. ఒరే మామ మాట పీక్ పెట్టినాయి కదా, ముగ్గురు గడిచిన గ్రామ సింహాలు. మరి ఏమైందో తెలంగాణకు, ఏడవద్ద ఆడ పీక్ పెడుతున్నాయి. మా బ్రదర్ గడిచింది బ్రో, ఇక్కడ పీక్ పెట్టింది. ఇప్పుడు బ్రహ్మణ గడిచింది, ఇప్పుడు సారా బసవరాజ్ చాలా గడిచింది.
ఏ బసవరాజు కరిచిందా?
ఏమనుకున్నావు? చూపిలే నేను కొండాపూర్ బసవరాజు గారు గడిచింది పీక్ పెట్టి.
ఏమన్నా తెలియదు. కరిచింది కరిచింది అంటే వేరే వాళ్ళకి అనుకున్నా నేను.
ఇంకా పోయిన 3 చేతులు తెచ్చుకోడు.
మంచిగా నడిపిస్తావు అన్న, అనిపిస్తావు.
కెమెరా అంటే భయపడతారు. మూసే మూసే మూసే.
పువ్వులు అల్లుకొని పోతున్నవే అత్తగారింటికి.